అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తిరుమల శ్రీ గారు రచించిన అప్పు తెచ్చిన ముప్పు అనే కథను విందాం. ఈ కథ మే 2012 చందమామలో ప్రచురింపబడింది. శ్రీపురం అనే గ్రామంలో నారాయణ, రామ్మూర్తి అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఇద్దరిది వ్యవసాయమే. రామ్మూర్తికి 10 ఎకరాల పొలం ఉంటే నారాయణకి ఉన్నది 5 ఎకరాలే. ఆర్థికంగా కూడా నారాయణ కంటే రామ్మూర్తి పరిస్థితే మెరుగ్గా ఉండేది. పట్టణం నుంచి షావుకారులు శ్రీపురం వచ్చి రైతులకు ఇతరులకు సొమ్ములు అప్పు ఇచ్చేవారు. కొందరైతే అడగకుండానే మొహమాట పెట్టి మరీ ఇచ్చేవారు. కొందరి వద్ద పొలాలు, స్థిరాస్తులు తాకట్టు పెట్టుకుంటే మరికొందరి వద్ద తెల్ల కాగితాలపైన సంతకాలు తీసుకునేవారు. వడ్డీ అధికమైన సునాయాసంగా అప్పు లభిస్తున్నందున నిస్సంకోచంగా తీసుకునేవారు అందరూ. నిజానికి రామ్మూర్తికి అప్పు చేసి వ్యవసాయం చేయవలసిన అగత్యం లేదు. అయినా సొంత సొమ్మును ఖర్చు చేయకుండా అప్పు చేసి వ్యవసాయం చేసేవాడు. వచ్చిన పంటను చీకటి బజారులో విక్రయించి బాగా సొమ్ము చేసుకునేవాడు. నారాయణకి మాత్రం అప్పు చేయటం సుతరాము ఇష్టం ఉండేది కాదు. ఉన్న సొమ్ముతోనే విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు కొనుక్కుని చాలినంత మేరకే పొలం సాగు చేసుకునేవాడు. అవసరమైతే భార్య మెళ్ళో నగను అమ్మేసేవాడు. పంట చేతికి వచ్చాక మళ్ళీ చేయించి ఇచ్చేవాడు. అందువల్ల ఉన్నది 5 ఎకరాలైనా అందులో సగం కంటే ఎక్కువ సాగు చేయలేకపోయేవాడు. దాంతో కుటుంబం గడపడం గగనమైపోయింది. మిత్రుడి అవస్థ చూసిన రామ్మూర్తి నారాయణను కూడా షావుకార్ల వద్ద రుణాలు తీసుకుని పొలమంతా పండించుకోమని ఒత్తిడి చేసేవాడు. అప్పు చేసేందుకు ఇష్టపడిన నారాయణ మాత్రం ససేమిరా అనేవాడు. నారాయణ భార్య సీతాలక్ష్మికి భర్త వరుస నచ్చేది కాదు. చాలీ చాలని సొమ్ముతో ఎదుగు బొదుగు లేని వ్యవసాయం ఏం చేస్తావు? లోకంలో అప్పు చేయనివాడు ఎవడు? ఆ రామూర్తిని చూసైనా నేర్చుకో అంటూ సాధించేది. అప్పు, నిప్పు, తప్పు ఈ మూడు మనిషికి కష్టాలు తెచ్చిపెట్టేవే. ఏ కారణంగానైనా రుణం తీర్చలేకపోతే అది వెన్ను మీద రణమై కూర్చుంటుంది. అనాలోచితంగా నిప్పును తాకితే చేయి కాలుతుంది. అలాగే ఒకసారి తప్పు చేస్తే అది జీవితాంతము బాధిస్తూనే ఉంటుంది. వీలైనంత మటుకు వాటికి దూరంగా ఉండటం ఉత్తమం. అప్పు చేసి పప్పుకూడు తినే కంటే కష్టించి కలో గంజో తాగి పరువుగా బతకడం మేలు. ప్రశాంతంగా నిద్రించగలుగుతాం అంటూ భార్యను సమాధానపరచడానికి ప్రయత్నించేవాడు నారాయణ. సీతాలక్ష్మి అతడిని వెర్రివాడిలా చూసేది. వరుసగా 2 ఏళ్ల పాటు పంటలు పండకపోవటమో, పండిన పంట నాశనం కావడమో జరిగింది. రైతులందరూ కష్టాలలో పడ్డారు. భూకామందులు తట్టుకోగలిగినా సన్నకారు రైతుల గతి దుర్భరమైంది. దేశంలో తిండి గింజలకు, పప్పు దినుసులకు కరువు ఏర్పడింది.
పట్నం షాహుకారులతో చెప్పి అప్పు ఇప్పిస్తాను, మళ్ళీ విత్తనాలు కొని సాగుబడికి పూనుకో అని సలహా ఇచ్చాడు రామ్మూర్తి నారాయణకు. సీతాలక్ష్మి కూడా అదే మాట అంది. కానీ అప్పు చేయడానికి అంగీకరించలేదు నారాయణ. అవసరమైతే కూలో నాలో అయినా చేస్తాను గాని అప్పు మాత్రం చేయను అన్నాడు. భర్త పైన అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది సీతాలక్ష్మి. ఒకరోజు ప్రభుత్వాధికారులు కొందరు హఠాత్తుగా రామ్మూర్తి ఇంటిపైన దాడి చేసి అతను చీకటి బజారులో విక్రయించడానికి దాచి ఉంచిన ధాన్యం, పప్పు దినుసులు కనిపెట్టి స్వాధీనం చేసుకున్నారు. విపరీతమైన జుల్మానా కూడా విధించారు. దాంతో ఉన్న సొమ్ము ఊడ్చిపెట్టి జరిమానా కట్టేసి శిక్ష నుండి తప్పించుకోగలిగాడు రామ్మూర్తి. ఇంతలో రైతులకు అప్పులిచ్చిన షావుకారులు గ్రామం మీద పడి 2-3 ఏళ్లుగా తమ బాకీలు తీర్చడం లేదన్న మిషతో రైతుల పొలాలను, స్థలాలను, ఇతర స్థిరాస్తులను జప్తు చేసుకున్నారు. అంతవరకు పిలిచి మరీ రుణాలు ఇచ్చిన షావుకారులు ఇప్పుడు బాకీ చెల్లించడానికి రామ్మూర్తికి గడువు ఇవ్వడానికి కూడా ఇష్టపడలేదు. అతని పొలము, ఇల్లు స్వాధీనం చేసేసుకున్నారు. విషయం ఆలకించిన నారాయణ మిక్కిలి విచారించి మిత్రుడిని పరామర్శించడానికి వెళ్ళాడు. నేను మొదటి నుండి చెబుతూనే ఉన్నాను, అవసరం ఉన్నా లేకపోయినా అప్పులు చేస్తే ఇలా పరాభవానికి గురికాక తప్పదు. అప్పుకు తోడు చీకటి బజారులో ప్రవేశించి నువ్వు తప్పు కూడా చేశావు. నిప్పును తాకకముందే తెలుసుకోవాలి అది కాలుతుందని. చేయి కాలిందని ఆనక మొత్తుకుని ప్రయోజనం ఏమిటి అన్నాడు సన్నగా మందలిస్తూ. మిత్రుడి పలుకులలోని సత్యానికి గుర్తించిన రామ్మూర్తి పశ్చాత్తాపానికి గురయ్యాడు. నారాయణ జాలిపడి, జరిగింది ఏదో జరిగిపోయింది. నువ్వు ఆర్థికంగా కోలుకునేంత వరకు నా భార్య నగలు అమ్మి నా పొలంలో ఉమ్మడి వ్యవసాయం చేద్దాం, దిగుబడిని చిరసగం పంచుకుందాం అన్నాడు స్నేహితుడిని ఓదార్చుతూ. మిత్రుడి మంచితనానికి కన్నులు చెమ్మగిల్లడంతో అతన్ని ఆలింగనం చేసుకున్నాడు రామ్మూర్తి. గ్రామంలో జరిగిన సంఘటనల గురించి ఆలకించిన సీతాలక్ష్మి నిర్ఘాంతపోయింది. భర్త ఔన్నత్యం గుర్తింపుకు రావడంతో వెంటనే ఇంటికి తిరిగి వచ్చింది. తన అవివేకాన్ని క్షమించమంటూ కోరిన భార్యను ప్రేమతో అక్కున చేర్చుకున్నాడు నారాయణ. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.